Welcome to Chanakya news. Nagar Kurnool జిల్లా కేంద్రంలోని రామాలయం వేదికగా జరిగిన నాగర్ కర్నూలు పట్టణ మేదర సంఘం ఎన్నికలలో పట్టణ అధ్యక్షుడిగా పులి వీరేష్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా కందుల సాయికృష్ణ, కోశాధికారిగా తోకల సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా పుట్టా తిరుపతయ్యలను నాగర్ కర్నూలు పట్టణ మేదరి సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన ప్రధాన కార్యదర్శి కందుల సాయికృష్ణ మాట్లాడుతూ మేదరులు వెదురుపై ఆధారపడి జీవించేవారని, ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకుని కొల్లాపూర్లో గల ప్రభుత్వ వెదురు డిపోను వెంటనే తెరిపించి వాటిని ప్రభుత్వం ద్వారా సబ్సిడీ ధరలకు మేదరులకు అందరికీ సంవత్సరానికి 2000 చొప్పున ఉచితంగా వెదురు పంపిణీ చేయాలని, అలాగే మేదర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
అన్న ఒక అవకాశం.
కట్ చేయి.
అనగా నేను పట్టణ సంఘంలో మీ బాధ్యతలు
కోశాధికారిగా
ఒక్కరు కూడా వాయిస్ వస్తలేదు.
కోశాధికారిగా
నాగర్ కర్నూలు పట్టణ సంఘమునందు ఈ రోజు నుండి సంఘములో బాధ్యతలు పొందుతున్నాను.
ఈ రోజు నుండి సంఘములో బాధ్యతలు పొందుతున్నాను.
ఈ సంఘంలో ఎవరి మీద స్వార్థము, కోపము, ద్వేషం లేకుండా సంఘము సంఘటితంగా ముందుకు తీసుకెళ్తానని
ఈ సంఘంలో ఎవరి మీద స్వార్థము, కోపము, ద్వేషం లేకుండా సంఘము సంఘటితంగా ముందు తీసుకెళ్తామని
శ్రీ మన కులదేవత శ్రీ శ్రీ మల్లలమ్మ దేవత మీద ప్రమాణం చేస్తూ అందరికీ పట్టణంలో ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రతి ఒక్కరికి సహాయపడతానని నా మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా ఈరోజు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కులదేవత మల్లమ్మ దేవత మీద ప్రమాణం చేస్తూ అందరికీ పట్టణంలో ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, ప్రతి ఒక్కరికి సహాయపడతామని మా మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా ఈరోజు మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై మేదరా, జై మేదరా.
జై మేదరా. ఈరోజు మేము జిల్లా సెక్రటరీ, నాగర్కర్నూలు జిల్లా సెక్రటరీ పిన్నంశెట్టి శ్రీనివాసులు సాయిరామ్ సీన్ అంటారు. మేము ఈరోజు నాగర్కర్నూలుకు రావడం పట్టణ కమిటీలో రద్దు చేయడం జరిగింది. అందులో వాళ్ళని ఇప్పుడు ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు అధ్యక్షునిగా, పట్టణ అధ్యక్షునిగా మన పులి వీరేష్ గారిని, తర్వాత ప్రధాన కార్యదర్శిగా కందుల సాయి కుమార్ గారిని, తర్వాత పుట్ట తిరుపతయ్య గారిని, తర్వాత తోకల సూర్యనారాయణ గారిని, వీరిని ఈ పట్టణ నాగర్కర్నూలు పట్టణ మేదర్ సంఘానికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు కూడా మన నాగర్కర్నూలు జిల్లా పట్టణానికి మేదర్ సంఘానికి చాలా అభివృద్ధి పరచాలని మేము కోరుకుంటున్నాము. నేను జిల్లా ప్రధాన కార్యదర్శి పిన్నంశెట్టి శ్రీనివాసులు.
నేను ప్యారసాని కొండలయ్య, నాగర్ కర్నూలు జిల్లా మేదర సంఘం అధ్యక్షులు. నేను ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి విన్నవించుకుంటున్నాను. మా నల్లమల ఏరియాలో ఉన్నటువంటి మేదరులకు హరితహారం కార్యక్రమంలో ఎక్కువ మొత్తంలో వెదురు మొక్కలు పెంచి మేదరులకు ఉచితంగా సప్లై చేయాలని నేను వేడుకుంటున్నాను. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మేదర ఫైనాన్స్ కార్పొరేషన్కు నిధులు కేటాయించారో, అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మేదర్లకు మేదర ఫెడరేషన్ ద్వారా నిధులు కేటాయించి వారి కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉంటారని ఈ సభాముఖంగా నేను రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులకు విన్నవించుకుంటున్నాను.
సాయి కృష్ణ, నూతనంగా నాగర్ కర్నూలు పట్టణ ప్రధాన కార్యదర్శిగా నాపై ఉన్న నమ్మకంతో పట్టణ మేదరి ప్రజలంతా ఏకగ్రీవంగా నన్ను మరియు మా కమిటీని ప్రతిపాదించి ఎన్నుకున్నందుకు ముఖ్యంగా నాగర్ కర్నూలు పట్టణ మేదరులకు మరియు జిల్లా మేదరి సంఘం నాకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము ముఖ్యంగా మేదర్ల బతుకు జీవనం అంతా వెదురుపైన ఆధారపడి జీవిస్తారు కాబట్టి వాళ్ళకు మనకు అందుబాటులో ఉన్న కొల్లాపూర్లో వెదురు డిపో గతంలో ఉండేది. వాటి ద్వారా మేదర్ల ప్రజలు జీవనం వాటి వెదురును సబ్సిడీ రూపంలో తెచ్చుకొని జీవనం సాగించేవారు. ప్రస్తుతం గత 10 సంవత్సరాల నుంచి ఈ వెదురు అనేది మనకు సబ్సిడీ రూపంలో దొరకడం కరువైనది. కాబట్టి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ దీనిపై చొరవ చేసుకొని వీలైనంత త్వరలో సత్వరంగా మనకు వెదురును సబ్సిడీ రూపంలో అందించి ప్రతి కుటుంబానికి 2000 వెదురును ఉచితంగా ప్రతి సంవత్సరం అందించాలని మేము నాగర్ కర్నూలు పట్టణ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రిజర్వేషన్ల విషయంలో కూడా దేశవ్యాప్తంగా ఉన్న మేదర్లంతా రకరకాల రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఎస్టీలుగా పరిగణించబడుతున్నారు. కేవలం కూతవేటు దూరంలో ఉన్న ఆంధ్రాలో కూడా ఎస్సీలో రూపకల్పన జరిగే విధానం రూపొందుకున్నది. కాబట్టి మన తెలంగాణలో కూడా నూతనంగా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై చొరవ తీసుకొని సత్వరంగా మేదర్లనంతా ఎస్టీ జాబితాలో కలిపే విధంగా అడుగులు వేస్తూ మమ్మల్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆదుకుంటారని, సహాయపడతారని, మమ్మల్ని దోహదపరుస్తారని ఈ సందర్భంగా సభాముఖంగా వేడుకుంటున్నాం. జై మేదరన్న.